వీళ్ళకి లేదు. ఏ ఊర్లో చూసినా వైసీపీ 65-70% ఉంటే టీడీపీ 30% ఉంటుంది. అంతకంటే ఎక్కువ ఉండే ఛాన్సే లేదు, ఛాన్సే లేదు. కాబట్టి అదే ఊర్లో వాళ్ళతో రిగ్గింగ్ చేసుకోవడం అనేది అసాధ్యం. పోలీసులు సహకరించు, వాళ్ళ నాయనగారు సహకరించు, అసాధ్యం అది, అసాధ్యం అది. కాబట్టి అది అసాధ్యం. కాబట్టి బయటి నియోజకవర్గాల నుంచి వేలాది మందిని పులివెందుల మండలానికి తోలినారు. చిన్న మండలం, 10,000 ఓట్లతో కూడిన చిన్న మండలం, ఆ మండలం మీదికి వేలాది మంది జిల్లా మొత్తం నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను తోలి పులివెందుల మీద ఉన్న పగను చంద్రబాబు నాయుడు గారు ఇవాళ తీర్చుకున్నారు. ఈ రోజు మాత్రం మర్చిపోం. దున్నపోతు మీద వర్షం పడితే ఏ రకంగా అయితే స్పృహ చలనం ఉండవో ఎన్నికల కమిషన్ పరిస్థితి కూడా అంతే. చలనం లేదు, స్పృహ లేదు. ఇంత ఘోరాతి ఘోరంగా ఎన్నికలు జరుగుతూ ఉంటే ఎన్నికల కమిషన్ గడిచిన వారం రోజులుగా పదుల సంఖ్యలో రిప్రజెంటేషన్ పెట్టాం మేము, పదుల సంఖ్యలో రిప్రజెంటేషన్ పెట్టాం. ఏ ఒక్క రిప్రజెంటేషన్ కు మినిమం రెస్పాన్స్ లేదు ఎన్నికల కమిషన్ నుంచి. అసలు ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో ఈ ఎలక్షన్ జరగలేదు. Telugu Desam party colluded with police, వీళ్ళ ఆధ్వర్యంలోనే ఎన్నిక జరిగింది. ఇది సుస్పష్టం, ఇవాళ అర్థమైపోయింది క్లియర్ గా. మేడి పండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అంటారు. ఒకవేళ తెలుగుదేశం పార్టీ మీరు చెప్పినట్టు ఈ భయానో నయానో గెలిచినా పొట్ట విప్పి చూస్తే ఉండేదేముంటాయి? దొంగోట్లు మాత్రమే ఉంటాయి. కాబట్టి మేము కూడా న్యాయ పోరాటం చేస్తాం, న్యాయ పోరాటం చేస్తాం విత్ ప్రూఫ్స్, వీడియోస్, ఫొటోస్ అన్నీ ఉన్నాయి. ఇంత దుర్మార్గమైన ఎన్నిక, ఇంత దుర్మార్గమైన ఎన్నిక ఈ దేశ చరిత్రలో ఎప్పుడు జరిగిండదు. మీరు అన్నట్టు ఇందాక మీరు క్వశ్చన్ వేసినట్టు ఏ ఊర్లో వాళ్ళు ఆ ఊర్లో వాళ్ళు రిగ్గింగ్ చేసుకోవడం గతంలో ఎప్పుడైనా చూసింటామేమో పాత రోజుల్లో. కానీ బయటి నియోజకవర్గాల నుంచి ఒక ఊరు మీద ఒక మండలం మీద పడి ఈ స్థాయిలో ఆ ఓటర్లను భయభ్రాంతులకు గురి చేసి ఏజెంట్లను కొట్టి దౌర్జన్యం చేసి ఈ మాదిరి పోలీసులతో కొల్యూడైపోయి ఎన్నిక చేయడం అనేది first of its kind, first of its kind in the whole country. కాబట్టి ఖచ్చితంగా దీని మీద న్యాయ పోరాటం చేస్తాము. కోర్టులు కూడా నిజంగా పరిశీలించాలి ఏం జరుగుతూ ఉన్నాయో. పేరుకేమో క్యూల్లో నిలబడి ఓట్లు వేస్తూ ఉన్నారు, చూడ్డానికేమో ఫ్రీ అండ్ ఫెయిర్ పోలింగ్ మాదిరే జరుగుతూ ఉంది. కానీ ఫ్రీ అండ్ ఫెయిర్ పోలింగ్ లో వేసేది పులివెందుల మండలం ఓటర్లు కాదు, పక్కనున్న కమలాపురం ఓటర్లు, జమ్మలమడుగు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఓటర్ల అవతారం ఎత్తి పులివెందుల బూతుల్లో ఓట్లేస్తా ఉన్నారు. ఈ విషయాన్ని న్యాయస్థానాల దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్లి న్యాయ పోరాటం చేస్తామనే విషయాన్ని మనం చేస్తా ఉన్నా.